Kukatpally Hydernagar division Addagutta సొసైటీలోని శ్రీ వశిష్ఠ విద్యాసంస్థ ప్రాంగణంలో ఆరవ పడిపూట కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం విద్యాసంస్థల డీన్ శ్రీకాంత్ దంపతుల ఆధ్వర్యంలో గురుస్వామి ఇంద్రకుమార్ దేవ్ పర్యవేక్షణలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ వశిష్ఠ విద్యా సంస్థల చైర్మన్ శ్రీమతి లింగమనేని ప్రమీలారాణి పాల్గొన్నారు. పడిపూజ కార్యక్రమానికి భక్తులు వేలాదిగా పాల్గొన్నారు. ఇక భక్తి శ్రద్ధలతో అయ్యప్ప స్వామిని ఆరాధిస్తూ పాటలు పాడుతూ భజనలు చేస్తూ అయ్యప్ప స్వామిని ఆరాధించారు. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని వారు ఆకాంక్షించారు.
నమస్తే అండి. ఇంత మహత్తర కార్యక్రమం మా విద్యా సంస్థలో జరగడం అనేది నిజంగా మా అదృష్టం. మా కోరిక కూడా ఒకటేనండి, మా సంస్థలో జాయిన్ అయిన ప్రతి స్టూడెంట్ కానీ పేరెంట్ కానీ ఇక్కడ వర్క్ చేస్తున్న ప్రతి స్టాఫ్ కూడా ఆ అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you very much.
ఈరోజు వశిష్ఠ విద్యా సంస్థల వింజా బ్లాక్ అనే ఈ అడ్డగుట్ట స్కూల్ నందు అష్టాదశ మహాకలశ పూజ పడిపూజ పడిపూజ మహోత్సవం బ్రహ్మశ్రీ ఇంద్రకుమార్ దేవ్ గురుస్వామి వారి ఆధ్వర్యంలో మా విద్య వశిష్ఠ విద్యా సంస్థల అధినేత్రి లింగమనేని ప్రమీలారాణి గారి ఆశీస్సులతో చాలా దిగ్విజయంగా చాలా బాగా జరుగుతుంది స్వామి. అండ్ వశిష్ఠ విద్యా సంస్థల ముఖ్య ఉద్దేశం మాట్లాడుకోవాలనుకుంటే ప్రతి ఒక్క స్టూడెంట్కి ప్రతి ఒక్క విద్యార్థికి నాణ్యమైన విద్య అందించాలి అనేది మా మా అధినేత్రి మా మేడం గారి ఆకాంక్ష. ఆ ఆకాంక్షకు అనుగుణంగా మేము ఈరోజు దాదాపుగా నలభై నుంచి నలభై ఐదు బ్రాంచ్లు hyderabad లో విస్తరించి మేము ఈరోజు నాణ్యమైన విద్య అందిస్తూ అదేవిధంగా మన మన ఆధ్యాత్మికంగా కూడా అన్ని బ్రాంచ్లు వర్ధిల్లాలనుకుంటూ ఈరోజు అష్టాదశ మహాకలశ పూజ కార్యక్రమం జరుపుకుంటా ఉన్నాము. మొదటగా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన గురుస్వామి గారికి అండ్ మా మా అధినేత్రి మా లింగమనేని ప్రమీళ మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదములు. అండ్ అదేవిధంగా ఈరోజు ఈ అవకాశాన్ని కలి కలిగించిన Prime nine News advisory member and correspondent మా సత్యనారాయణ స్వామి గారికి కూడా ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
ఈ రోజు hyderabad kukatpally జిహెచ్ఎంసీ లిమిట్స్ లో శ్రీ వశిష్ఠ విద్యా సంస్థల ప్రాంగణంలో ఈ బ్రాంచ్ కొత్తగా ఈ ప్రాంగణంలో ఏర్పాటు చేశారు చైర్మన్ లింగమనేని ప్రమీల రాణి గారు. అలాగే ఈ hyderabad ఏ కాదు, తెలుగు రాష్ట్రాలలో శ్రీ వశిష్ఠ విద్యా సంస్థలని కొన్ని ఒక నలభై యాభై విద్యా సంస్థలను స్థాపించి కార్పొరేట్ విద్య ఎలాగైతే ఉంటున్నాయో తెలుగు రాష్ట్రాలలో ఇక్కడ కూడా ఆవిడ విద్య నాణ్యమైన విద్యని పెట్టాలి, అందించాలని తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇక విద్యా సంస్థలను నెలకొల్పి వేలాది మంది పిల్లలకు విద్యను అందిస్తున్న ప్రమీలా నాయక్ గారికి prime nine news political advisor గా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు ముఖ్యంగా ఈ విద్యా సంస్థల డీన్ శ్రీకాంత్ గారు, గురుస్వామి ఇంద్రకుమార్ గారు, అలాగే ఈ విద్యా సంస్థల చైర్పర్సన్ లింగమనేని ప్రమీలారాణి గారి ఆధ్వర్యంలో వందలాది మంది స్వాములు, అలాగే చాలా మంది విద్యా సంస్థల సిబ్బంది, అలాగే మా వెంకట్రావు గారు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి అయ్యప్ప స్వామి వారి అనుగ్రహం పొందాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన శ్రీకాంత్ గారి దంపతులకి ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని ఈ కార్యక్రమానికి వారి ఆహ్వానం మేరకు నేను రావడం జరిగింది.